నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. Guntur మిర్చి యార్డుకి వచ్చిన జగన్ కూటమి ప్రభుత్వంపై ధ్వజం. కులగణన చేపట్టాలి డిమాండ్ చేసిన కుమ్మర క్రాంతి కుమార్. జగన్ పర్యటనపై కూటమి కుట్రలు చేసింది ఆరోపణలు చేసిన Ycp నేతలు. Ycp అధినేత జగన్మోహన్ రెడ్డి బుధవారం Guntur మిర్చి యార్డులో పర్యటించారు. గిట్టుబాటు ధర లభించక ఇబ్బందులు పడుతున్న రైతన్నలతో జగన్ స్వయంగా మాట్లాడి వారి ఇబ్బందుల్ని తెలుసుకున్నారు. కాన్వాయ్ ద్వారా రోడ్డు మార్గంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీ నాయకులు, అభిమానులు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడారు. రాష్ట్రంలో ఏ ఒక్క రైతు కూడా సంతోషంగా లేడని, రైతుల దీనస్థితికి కూటమి ప్రభుత్వమే కారణమంటూ కన్నెర్ర చేశారు. తమ పాలనలో రైతులకి మేలు చేశామని, కూటమి పాలన రైతుల పాలిట శాపంగా మారిందని మండిపడ్డారు. గతంలో కల్తీ విత్తనాలు అమ్మటానికి అందరూ భయపడితే ఇప్పుడు ప్రభుత్వమే దగ్గరుండి కల్తీ విత్తనాలు విక్రయిస్తుందని అన్నారు. చంద్రబాబు ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతుల కష్టాలు తెలుసుకోవాలని హితవు పలికారు. పార్టీ నాయకులు కొడాలి నాని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, మేరిక నాగార్జున, అంబటి రాంబాబు, అప్పిరెడ్డి, కావటి మనోహర్ నాయుడు, డైమండ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
సచివాలయానికి, చంద్రబాబు నాయుడు గారి సచివాలయానికి, చంద్రబాబు నాయుడు గారి ఇంటికి Guntur మిర్చి యార్డు ఎంత దూరం? సచివాలయానికి, తన సచివాలయానికి కూతవేటు దూరంలో ఉన్న Guntur మిర్చి యార్డులో రైతులు పడతా ఉన్న అవస్థలు చంద్రబాబు నాయుడు గారికి అర్థం కావడం లేదు. చంద్రబాబు నాయుడు గారికి రైతుల కష్టాలు కనిపించినా కూడా చంద్రబాబు నాయుడు గారు కళ్ళు మూసుకొని రైతులను కష్టాల పాలు చేస్తా ఉన్నాడు. ఈరోజు ఇదే Guntur మిర్చి యార్డులో రైతులు పండించిన మిర్చి పంటకు కనీసం పది పదకొండు వేల రూపాయల డబ్బులు కూడా రావడం లేదు. రైతులు కష్టపడి తాము పండించిన పంటను అమ్ముకోలేని పరిస్థితిలో రైతులు ఈరోజు ఉన్నారు.
రైతులకు ఈరోజు ఒకవైపు తెగుళ్ల వల్ల రైతులకు ఇవాళ పంట కూడా మామూలుగా ఇరవై క్వింటాళ్ల పైన రావాల్సిన పంట ఈరోజు పది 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 పదహైదు క్వింటాళ్లకే పడిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. మరోవైపున రేటు చూస్తే నేరుడు సంవత్సరం అంటే Yscrcp ప్రభుత్వ హయాంలో ఇరవై ఒక్క వేల నుంచి ఇరవై ఏడు వేల రూపాయలు పలికిన పంట ఈరోజు కేవలం పది పదకొండు వేల రూపాయలు కూడా కొనే నాథుడు లేడు. రైతులకు పెట్టుబడి ఖర్చులు కనీసం లక్షన్నర రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతా ఉంది.
బీసీల హక్కుల సాధన కోసం నూతన కమిటీల నియామకాన్ని చేపడుతున్నట్లు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు కుమ్మర క్రాంతికుమార్ తెలిపారు. నల్లపాడు రోడ్లోని బీసీ సంక్షేమ సంఘ కార్యాలయంలో బుధవారం బాపట్ల జిల్లా యువజన విభాగం నూతన అధ్యక్షులు గంగరాజుతో పాటు ఇతర నాయకులను నియమించి వారికి నియామక పత్రాలు అందజేసిన సందర్భంగా క్రాంతి మాట్లాడారు. ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కేవలం పత్రికా ప్రకటనలకే పరిమితం అవుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. జనగణనని వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. అనుభవజ్ఞులైన చంద్రబాబు ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాల్ని అమలు చేయడంలో పూర్తిగా విఫలం చెందారని విమర్శించారు. బీసీలు ఇప్పటికైనా మేల్కోవాలని, లేని పక్షంలో రాజకీయ నాయకులు తమ శవాలను అడ్డుపెట్టుకుని రాజకీయాలు చేయడానికి కూడా వెనకాడరని అన్నారు.
బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా నన్ను ఆహ్వానిస్తా ఉన్నాం. మరి AndhraPradesh బీసీ సంక్షేమ సంఘం మరి కొత్త కమిటీల్ని నియమిస్తూ ప్రజల్లోకి ఈ యొక్క బీసీల యొక్క స్థితిగతులు, అదేవిధంగా చైతన్యపరిచే విధంగా రాబోయే రోజుల్లో మన యొక్క స్థితిగతులు మెరుగుపడాలంటే ఏ రకంగా మనం ముందుకు సాగాలనే దాంట్లో చాలా ప్రధానంగా కమిటీల రూపాల్లో, అదేవిధంగా మన యొక్క పరిస్థితుల్ని మెరుగుపరుచుకునే విధంగా కొత్త కమిటీల్ని నియామకం చేస్తూ ఉన్నాం. దాంట్లో బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా గంగరాజ్ గారిని యూత్ కమిటీలోకి జిల్లా అధ్యక్షుడిగా నియమించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వారి ద్వారా అక్కడ ఉన్న జిల్లాలో ఉన్న కమిటీలు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర కమిటీల్ని నియమించడం జరుగుతూ ఉంది. మరి ప్రధానంగా మా మీడియా వారితో మాట్లాడాలనుకున్న ముఖ్యమైన అంశాలు ఏంటంటే, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి సుమారు సంవత్సరం కావస్తూ ఉంది. మరి ఇచ్చిన హామీలపై ఎంతవరకు స్పష్టతగా ఉందనే దాని మీద మనమందరం ఆలోచన చేయాలి. ఈరోజు థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ యథావిధిగా కొనసాగిస్తానని చెప్పేసి అని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో వాళ్ళ యొక్క మంత్రి బృందంతో మాట్లాడుతూనే జరుగుతూ ఉంది. కానీ ఇప్పటి వరకు థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మీద ఏ రకమైన కమిటీ వేశారు, ఏ రకంగా మరి దాన్ని కోర్టులో ఉంచి మరి ఏ రకమైన ఆన్సర్ చేయడానికి వీళ్ళు సిద్ధపడ్డారనేది ఇప్పటి వరకు ఎవరికి తెలియని అంశం.
ఎప్పటి వరకు ఎప్పటికప్పుడు పేపర్లో వచ్చే న్యూస్ చదవడమే కానీ, లేకపోతే వీళ్ళు చెప్పే అంశాల గురించి వివరం తీసుకోవడమే కానీ ఇంతవరకు ఈ థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మీద స్పష్టత లేదని చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంది. మరొక్కసారి మేము తెలియజేసేది ఏంటంటే, జనగణన మేము ప్రభుత్వంలోకి రాగానే జనగణన చేస్తానని చెప్పేసి అని మరి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు తెలియచేస్తూనే ఉంది. కానీ ఇప్పటి వరకు జనగణన మీద ఏ స్పష్టత లేదనేది మటుకు చాలా క్లియర్గా మేము చెప్పగలుగుతున్నాం. దీనికి ఉదాహరణగా మరి ఈరోజు థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ యథావిధిగా కొనసాగించాలని అంటే జనగణన దానికి ప్రాధాన్యత అనేది అందరికీ తెలిసిన విషయం. ప్రధానంగా జనగణన లేకుండా మీరు ఈ బీసీలకు సంబంధించి రిజర్వేషన్ ఏ రకంగా పెంచుతారు, ఏ రకంగా ముందుకు సాగిద్ది అనే దాని మీద జనగణనే దానికి నెంబర్ వన్ ఆన్సర్ అని చెప్పేసి అని ఈరోజు పక్కనున్న Telangana రాష్ట్రంలో నిజంగా రేవంత్ రెడ్డి గారికి మేము ఒక బీసీగా ఆయనకి మేము ఎప్పుడు కూడా మరి సెల్యూట్ చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట నేను జనగణన చేస్తానని రాహుల్ గాంధీ గారు చెప్పడమే కాదు, ఇక్కడున్న రా మరి గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో కాంగ్రెస్ గవర్నమెంట్ Telangana లో ఎమ్మెల్యే జనగణన చేసింది. ఓకే, దాంట్లో లెక్కలు అలాంటి ఏ రకంగా చేయబోతున్నారనేది సెకండరీ, కానీ అమలు చేసే దాంట్లో వారికి ఉన్న చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి మరి గొప్ప పరిపాలకులు ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో నాకున్న అడ్మినిస్ట్రేషన్ ఎవరికి లేదని చెప్పే మన చంద్రబాబు నాయుడు గారిని నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. జనగణన లేకుండా థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఏ రకంగా కొనసాగిద్ది? మరి అదేవిధంగా మరి జనాభా దామాషంలో మాకు రావాల్సిన హక్కుల గురించి ఏ రకంగా మీరు చెప్పగలుగుతారు?
ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై రెండు వరకు ఎత్తు రోడ్లోని మొహిద్దీన్ పాలెం దర్గాలో ఉరుసు మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు సయ్యద్ షా సులేమాన్ షాహ్ ఖాద్రీ అల్ జిలానీ వెల్లడించారు. బుధవారం దర్గా ఆవరణలో ఉరుసు మహోత్సవాలకు సంబంధించిన పోస్టర్లను జిలానీ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఈ రోజు సాయంత్రం గుసుల్ షరీఫ్, ఇరవైన చందనోత్సవం, ఇరవై ఒకటిన అన్నదానం, దీపారాధన, ఇరవై రెండున ఖతమే షరీఫ్ కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేశారు. అలాగనే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఉరుసు మహోత్సవాలని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
सरकार का दामन, हुजूर मोहिद्दीन बादशाह सरकार का दामन, हुजूर असदुल्लाह सरकार का दामन, पीर नूरुल मुस्तफ़ा सरकार का दामन, हुजूर नूरुल मुस्तफ़ा सरकार का दामन, हुजूर सुलेमान पिया का दामन, शहजादे गौसे आज़म, शहजादे गौसे आज़म।
हुज़ूर बारगाह अक़दस हज़रत सैयद शाह मुहिद्दीन बादशाह औलिया रहमतुल्लाह अलैह ख़ुतुब Guntur से सज्जादा नशीन सैयद शाह सुलेमान ख़ादरी, मैं एक दावती नामा और संदल शरीफ हुज़ूर मोहिद्दीन बादशाह औलिया रहमतुल्लाह अलैह जद्द आला का तीन सौ पंद्रहवां संदल होने जा रहा है। इंशाअल्लाह हुज़ूर मोहिद्दीन बादशाह औलिया रहमतुल्लाह अलैह सरकार गौस पाक के सोलहवें पोतरे से निस्बत रखते हैं। हुज़ूर की निस्बत हुज़ूर गौसुल आज़म से बेनिस्बत बे इंतहाई जो है मोहब्बताना और खूनी रिश्ता रखता है। आप तमाम Guntur शहर में खुशनसीब लोग हैं कि हुज़ूर गौस पाक की औलादों में से एक वाहिद एक ऐसी बारगाह है क़ुतुब Guntur हज़रत सैयद शाह मोहिद्दीन बादशाह औलिया रहमतुल्लाह अलैह की कि इस पे आज तक भी तीन सौ पंद्रह साल से ये फैज़ान सबको बढ़ते हुए आ रहा है हुज़ूर मोहिद्दीन बादशाह औलिया रहमतुल्लाह अलैह की। हुज़ूर मोहिद्दीन बादशाह औलिया रहमतुल्लाह अलैह आप हुज़ूर जो है उन्नीस सौ नौ सौ दस हिजरी में हुज़ूर जो है Guntur मुर्तज़ा नगर में तशरीफ़ लाए थे। उस टाइम के ऊपर हालात मुर्तज़ा नगर के वो थे कि जो है ईमान और जो है इस्लाम की कोई माबूदियत और मुख्फियत नहीं थी। उसके बाद में हुज़ूर मोहिद्दीन बादशाह औलिया रहमतुल्लाह अलैह क़ुतुब Guntur आप हिजरत की एक तमाम लोगों को कलमे तौहीद पढ़ाए। उसके बाद में जो है कई लोग मुसलमान हुए, अच्छे से अच्छे पैगाम अता करे सबको और इस दीन और दुनिया की जो है तालीमात अता करे। इंशाअल्लाह उससे आज तक भी फ़ैज़ पे और सायम और जारी अता फरमा रहे हैं।
Ycp అధినేత జగన్మోహన్ రెడ్డికి Guntur మిర్చియార్డు పర్యటనలో శాంతి భద్రతలు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందని Ycp నేతలు ధ్వజమెత్తారు. బృందావన్ గార్డెన్స్ లోని Ycp కార్యాలయంలో బుధవారం Ycp నాయకులు అంబటి రాంబాబు, మేరుగ నాగార్జున, విడదల రజని, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, లేలాపిరెడ్డి మాట్లాడారు. ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు అని ప్రశ్నించారు. మిర్చి రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలో కూడా విఫలమయ్యారని మండిపడ్డారు.
మిర్చి రైతులను పరామర్శించాలి, వారి ఇతి బాధలు తెలుసుకోవాలి, వారు ఏ పరిస్థితుల్లో మిర్చి ధర పడిపోయి రైతాంగం ఇబ్బంది పడుతున్నారో స్వయంగా రైతుల్ని అడిగి తెలుసుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అతి పెద్ద మిర్చి యార్డ్ అయినటువంటి Guntur మిర్చి యార్డుకి వచ్చి వారితో మాట్లాడి దాని మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనేటువంటి ఒక ప్రయత్నంతో మాజీ ముఖ్యమంత్రి గారు ఇవాళ మిర్చి యార్డుకు వచ్చారు. మిర్చి యార్డుకు వచ్చిన సందర్భంలో రైతుల్ని కలుసుకోవడానికి ప్రయత్నం చేశారు. కొంతమంది రైతుల్ని కలుసుకున్నారు, వారితో మాట్లాడారు.
ఆ తరువాత అంత ఒత్తిడిలో కూడా మీడియాతో కూడా వివరంగా మాట్లాడి వెళ్ళారు. ఇవాళ మేమందరం ఇక్కడ సమావేశమైంది మీతో మాట్లాడాలనుకుంటున్నటువంటి అంశాలు రెండు ప్రధానంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే రైతుల్ని కలుసుకొని మాట్లాడి మీడియాతో మాట్లాడి వెళ్ళారో ఆ తరువాత తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు చాలామంది రియాక్ట్ అయ్యారు. వ్యవసాయ మంత్రి గారు కూడా రియాక్ట్ అయ్యారు. ఇంకా కొంతమంది మాజీ మంత్రులు మంత్రులు రియాక్ట్ అయ్యి పచ్చి అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేశారు. వ్యవసాయ మంత్రి గారు మాట్లాడుతూ ఏమంటాడంటే, ఎప్పుడు పదమూడు వేలే అమ్మింది, ఒకటి రెండు సార్లు తప్ప మిర్చి అనేటువంటి మాట మాట్లాడాడు. వ్యవసాయ మంత్రి గారికి మరి సమాచారం ఉండి మాట్లాడాడో సమాచారం లేక మాట్లాడాడో నాకు తెలియదు. అంతేకాదు, ఇవాళ మిర్చి రైతులకు సంబంధించిన అంశం మీద ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డుకొచ్చి రైతుల్ని పరామర్శిస్తారని తెలిసిందో వెంటనే ముఖ్యమంత్రి గారు ఏదో సమీక్ష నాటకాన్ని ఆడి కేంద్ర వ్యవసాయ మంత్రి అయినటువంటి శివరాజ్ సింగ్ పాటిల్కి శివరాజ్ సింగ్కి ఒక లెటర్ రాశాడు. అయ్యా, మిర్చి ధర పడిపోయింది, మీరు రావాలి, మీరు ఆదుకోవాలి అని. అది కాదు చేయవలసింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నేను మనవి చేస్తున్నా, గర్వంగా గుండె మీద చేయి వేసుకొని చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి హయాములో ఐదు సంవత్సరాల పాటు రైతు ఉత్పత్తి చేసినటువంటి పంటలకు మద్దతు ధర రాకపోయినా, లేదు రైతు నష్టపోతున్నాడని గ్రహించిన మూడు వేల కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణ కోసం పెట్టి ధాన్యం కొన్నాం, ప్రత్తి కొన్నాం, శనగ కొన్నాం, పొగాకు కొన్నాం. కొని రైతుకు నష్టం లేకోకుండా ఆదుకున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని మనవి చేస్తున్నాం. ఇవాళ అవాకులు చవాకులు పేల్తా ఉన్నారు మంత్రులు సైతం. ఏం చేశారండి మీరు ఇన్నాళ్ళ నుంచి? మిర్చి రైతు ఇలా దగాపడిపోతుంటే తాలొచ్చి నారు రేటు పెరిగి, కూలీ రేటు పెరిగి, మందుల రేట్లు పెరిగి, ఎరువుల రేట్లు పెరిగి మిర్చి డౌన్ అయిపోతే ఇవాళ మాట్లాడుతున్న మాటలేంటి మీరు? ఇవాళ ఇదంతా కూడా ఎవరి మీదో నెట్టేసి కేంద్ర మంత్రికి, వ్యవసాయ శాఖ మంత్రికి లెటర్ రాసేసి తుడిసేసుకుందాం అనుకుంటే కుదురుతుందా అని అడుగుతా ఉన్నా. ఆదుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రికి లేదా?
నేను గర్వంగా చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వం. ప్రభుత్వానికి నష్టం జరిగినా రైతుని ఆదుకోవాలని తాపత్రయపడినటువంటి ప్రభుత్వం.
రాష్ట్ర చరిత్రలో రైతు సంక్షేమానికి పెద్దపీట వేసినటువంటి స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయం పండుగలా చేయాలనే ఆలోచనతో పరిపాలన చేసిన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఆయన తదనంతరం రైతుని గుండెల్లో పెట్టుకుని పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకోవాలా. ఈరోజు పరిస్థితి చూస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రైతు అలో లక్షణ అంటా ఉన్నాడు. ఏ పంట వేసినా ఆ పంట గిట్టుబాటు ధర లేదు, పండిన పంటను కొనే పరిస్థితి లేదు. నిన్నటిదాకా వరి చూసాం, ఈరోజు మిర్చి, ప్రత్తి, అలాగే పొగాకు, మినుము, పెసర, టమాటో అన్ని పంటలు మద్దతు ధర లేక, కొనేవాళ్ళు లేక రైతులు విలవిల్లాడిపోతూ ఉన్నారు. దళారీలు రాజ్యమేళ్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో, రైతు ఏ విధంగా బాధపడతా ఉన్నాడు, వ్యవసాయం దండగా అనే ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తిగా మరలా నిరూపించబడతా ఉన్నాడు.
ఈ తొమ్మిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలు నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. అప్పులు చేసుకోనో ఏదో ఇబ్బందులు పడి వాళ్ళకున్న స్తోమతలో ఏదో ఒక పంట వేసుకున్నటువంటి రైతు పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ రోజున ఎలా ఉందంటే, అది ఇక ఎటూ కాలేక, ఏమీ కాలేక, ఈ ఇబ్బందులు పడలేక ఆత్మహత్యల వరకు కూడా దారితీసేటువంటి పరిస్థితులు కూటమి ప్రభుత్వంలో ఏర్పడ్డటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నాయని చెప్పి మనం చెప్పనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోజున మనం చూసినట్టయితే రైతు బాధ మనం వర్ణించలేనటువంటిది. ఈరోజు రైతుకు మనం చూస్తే జగనన్న ప్రభుత్వంలో రైతుకు మిర్చి పండిస్తే ఎంత వచ్చేదండి? ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఎనిమిది వేల వరకు వచ్చేది. ఈ రోజున పరిస్థితి ఏంటి? పదివేల నుంచి పన్నెండు వేల వరకు వస్తుంది. రైతు పరిస్థితి ఏంటండి? అప్పులు చేసుకొని నానా ఇబ్బందులు పడుతూ పంటేసుకున్నటువంటి రైతు పరిస్థితి ఏంటి? గతంలో చూసుకున్నట్టయితే జగనన్న ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు సగానికన్నా తక్కువ రేటు ఈరోజు రైతుకు అందుతుంది. ఏ పంట వేసుకున్నా సరే నష్టం, నష్టం, నష్టం.
ఈ రోజున ఇలాంటి పరిస్థితిని ఇలాంటి పరిస్థితిని అడ్రస్ చేద్దాము, ఈ పరిస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్దామని చెప్పేసి ex chief minister Shri Y S Jaganmohan Reddy గారు ఏషియాలోనే the second largest market యార్డ్గా పేరొందినటువంటి మన Guntur జిల్లా మార్కెట్ యార్డ్కి వచ్చి అక్కడున్నటువంటి వేల మంది రైతులు ఈ రోజున వాళ్ళ యొక్క గోడు వినిపించుకుందామని జగన్మోహన్ రెడ్డి గారిని కలుద్దామని చెప్పి అక్కడికి వచ్చినటువంటి రైతులు వారి యొక్క బాధ తెలియజేసుకుంటూ, జగనన్న ప్రభుత్వం అప్పుడు మాకు మేము ఇంతో అంతో వలసపోయిన వాళ్ళం కూడా వెనక్కొచ్చి వ్యవసాయం చేసుకొని ఏదో ఒక పంట పండించుకొని మేము సంతోషంగా ఉన్నాం. ఈ తొమ్మిది నెలల నుంచి వాళ్ళకున్నటువంటి దుస్థితిని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్స్ప్రెస్ చేస్తూ వాళ్లకు జరుగుతున్నటువంటి నష్టం గురించి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటే, మరి ఒకవైపున రైతన్నలు వాళ్ళ సమస్యలు చెప్పుకొని, గతంలో జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రాలు పనిచేశాయి. విక్రయం నుంచి విత్తనం నుంచి విక్రయం వరకు కూడా మరి అలాంటి ఫెసిలిటీస్ ఒక సిస్టమ్ని తీసుకొచ్చి అవకాశాలు కల్పించి రైతుకు చేదోడుగా వాదోడుగా ఉన్నటువంటి జగనన్న ప్రభుత్వాన్ని కొనియాడుతూ ఈ రోజు ఉన్నటువంటి వాళ్ళ కన్నీటి గాథల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పుకుంటూ ఉంటే, మరి ఈ కార్యక్రమాన్ని ప్లాన్ ముందుగానే ఇదొక ప్లాన్ చేసి ఈ కార్యక్రమం గురించి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరు నోటీసులు కూడా పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అండగా ఉండి వారి యొక్క బాధను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి, ప్రజలు సమస్యల్లో ఉంటే ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు Guntur కు వస్తే ఏం జరిగిందండి చూస్తున్నారు మీరందరూ. పోలీసులు పోలీసుల బాధ్యత ఏంటండి? కాన్స్టిట్యూషన్ పద్ధతిలో కూడా వాళ్ళు పనిచేయాల్సినటువంటి అవసరం పోలీసులది. ఈరోజు కేవలం ఒక Tdp పార్టీ కోసం పనిచేస్తున్నట్టుగా వాళ్ళ యొక్క వైఖరి ఈరోజు మనకు అర్థమైంది. ఈ రోజున ఒక ఎక్స్ చీఫ్ మినిస్టరు దాదాపు ఫార్టీ పర్సెంట్ కన్నా ఓట్ షేర్ ఉండి ఒక ప్రజాదరణ కలిగినటువంటి, అత్యంత ప్రజాదరణ కలిగి ఉన్నటువంటి నాయకుడు ఒక పెద్ద పార్టీని రిప్రజెంట్ చేస్తూ ఈ రోజున Guntur కు వస్తే కనీసము వారి యొక్క జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ, అంటే ఏదైతే ఒక ప్రైవేట్ సెక్యూరిటీ అతనికి సంబంధించినటువంటి ఒక ఫిజికల్ సెక్యూరిటీ ఏదైతే పోలీసులు మినిమం ఇవ్వాల్సినటువంటి అవసరం బాధ్యత ఉందో అది కూడా ఈరోజు ఇయ్యనటువంటి పరిస్థితి.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి రాకతో మిర్చి రైతులకి న్యాయం జరుగుతుందనేటువంటి భావన కలుగుతూ ఉంది. ముఖ్యంగా ఆయన డిమాండ్స్ ఒక రైతు భద్రత, ఆహార భద్రత అనేటువంటి దృక్పథంలో ఈరోజు రైతుల గురించి మాట్లాడేటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడు, అంటే ప్రతిపక్ష హోదా లేకపోయినప్పుడు కూడా ఒక మాజీ ముఖ్యమంత్రిగా how K C R is enjoying the ex C M, Kiran Kumar Reddy గారు ఏ రకంగా మాజీ ముఖ్యమంత్రిగా ఏ రకమైనటువంటి సెక్యూరిటీ పొందుతున్నారో ఇక్కడ ఈ రాష్ట్రంలో దానికి తిలోదకాలు ఇచ్చారు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే ఇబ్బంది జరుగుతుందో, ఎక్కడైతే ఆర్తనాదాలు ఉంటాయో అక్కడ వెలిసేటువంటి వ్యక్తికి కనీస రక్షణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మర్చిపోయింది. ముఖ్యంగా I'm demanding the chief secretary, you are the puppet of the government. నీకు మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాలన్నా కూడా సీఎం నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉండాలా? I'm very చాలా అషేమ్గా ఉంది నాకు ఈ రోజున Guntur జిల్లా ఎస్పీని, Guntur జిల్లా ఐజీని చూస్తూ ఉంటే. ఒక మాజీ ముఖ్యమంత్రి గారు ఈరోజు Guntur మార్కెట్ యార్డ్ వస్తూ ఉంటే ఏం చేస్తూ ఉన్నారు మీరు? The same security has been provided. మేము పొజిషన్లో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి సెక్యూరిటీ ఇచ్చాం? ఏదో ఇంత అవాంఛనీయ సంఘటనలు జరిగినాయా? ఈ రోజున మా కార్యకర్తలు, మా మాజీ మంత్రులు, మా మాజీ ఎమ్మెల్యేలే వాళ్ళు ఒక కమాండోస్గా ఆయన రక్షించుకొని బండి ఎక్కించుకొని తీసుకెళ్లే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో first time we are seen it.
Guntur Messiah Ministries ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నుంచి ఇరవై మూడవ తేదీ వరకు ఇరవై నాలుగవ జాతీయ మెస్సియా పస్కా పండుగలు నిర్వహిస్తున్నట్లు Messiah Ministries pastor Madhu Johnson వెల్లడించారు. ఎల్ఈఎం స్కూల్ గ్రౌండ్లో బుధవారం పస్కా పండుగల కరపత్రాలని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జాన్సన్ మాట్లాడారు. ఎల్ఈఎం గ్రౌండ్లోనే ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి పండుగలు ప్రారంభం అవుతాయని చెప్పారు. Ongole Hosanna Ministries pastor Raju, Bengaluru New Jerusalem church pastor Rangaraju పాల్గొని సందేశమిస్తారని చెప్పారు. Madhu Prem Jyotibabu, Irmiya John, Sanjay, Samuel John తదితరులు పాల్గొన్నారు.
Guntur పట్టణ వాసులకు శుభవార్త. మెస్సియా ప్రార్థనా మందిరం వారు నిర్వహించు ఇరవై నాలుగో జాతీయ మెస్సియా పస్కా పండుగలు రేపటి నుండి సాయంకాలం ఆరు గంటలకు ప్రారంభించబడుతున్నాయి. మరి ఈ పస్కా పండుగలకు ప్రతి ఒక్కరికి మేము ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని మెస్సియా మినిస్ట్రీ ప్రెసిడెంట్గా నేను అందరికీ ఆహ్వానాన్ని పలుకుతా ఉన్నాను. ప్రతి ఒక్కరూ ఈ మెస్సియా పస్కా పండుగల్లో పాలు పొంది దైవాశీస్సులు పొందాలి అని దేవుని పేరట మనవి చేస్తూ, ప్రత్యేకంగా ఈ నాలుగు దినాలు ఫిబ్రవరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నా ఇరవై మూడు తారీఖులో జరుగుతున్న ఈ నాలుగు దినాల సభల కొరకు మరి వాక్యోపదేశకులుగా బెంగళూరు నుండి దైవజనులు రంగరాజు గారు, మరి మెస్సియా మినిస్ట్రీ దైవజనులుగా మద్దు జాన్సన్ రాజు గారు నేను, Hosanna ministries Ongole దైవజనులుగా రాజన్న గారు ముగ్గురు రాబోతున్నాం. మరి ఈ పస్కా పండుగలకు అనేక మంది ఆశీర్వాదకరముగా, అనేక మందికి దీవెనకరముగా ఈ పస్కా పండుగలు ఉండునట్లు, అలనాడు ఐగుప్తు దేశంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు బానిస బ్రతుకుల నుండి విడిపించడానికి ఏ రీతిగా పస్కా పండుగను వారు ఆచరించి విడుదల పొందారో, ఈ పస్కా పండుగల ద్వారా కులమత భేదాలు లేకుండా అనేక మంది సర్వజనులు ఆశీర్వాదము, మేలులు, దీవెనలు పొందుతూ వారికి విడుదల కలగాలి అని మేము దైవజనులుగా ప్రార్థనాపూర్వకంగా ఈ పస్కా పండుగలను ఏర్పాటు చేస్తుండగా, మరి ఈ కార్యక్రమాలను వీక్షిస్తూ మరి ఎవరైతే ఈ వార్తను వింటున్నారో వారందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని పలుకుతూ ఈ పట్టణ దీవెన కొరకు, ఈ పట్టణ ఆశీర్వాదం కొరకు ఈ నాలుగు దినాల పస్కా పండుగల్లో పాలు పొంది ఆశీర్వాదాలు, దీవెనలు పొందాలి అని, మీ మీ సమస్యల నుండి, బాధల నుండి, ఇబ్బందుల నుండి విడుదల పొందాలని దైవజనులుగా మేము మనవి చేస్తా ఉన్నాం.
జాతీయ మెస్సయ్య పండుగలు ఫిబ్రవరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో జరగనై ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆయా ప్రాంతాల నుంచి, ఆయా గ్రామాల నుంచి వస్తున్నటువంటి ప్రజలకు కూడా అన్ని వసతులు ఇక్కడ ఏర్పాటు చేయబడి ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పస్కా పండుగలలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంపులు పొందండి. దేవుని సందేశాన్ని అందించడానికి దైవజనులు బెంగళూరు ప్రాంతం నుంచి బిషప్ వి రంగరాజయ్య గారు, అలాగే హోసన్నా మినిస్ట్రీస్ ఒంగోలు నుంచి రాజన్న గారు, అలాగే మన దైవ సేవకులు మద్దు జాన్సన్ రాజు గారు మన మధ్యలో ఉండి దేవుని సందేశాన్ని అందించనై ఉన్నారు. కనుక ఈ యొక్క మంచి సమయాన్ని ఈ Guntur జిల్లా ప్రాంత వాసులందరూ కూడా సద్వినియోగం చేసుకొని ప్రభు వాక్యాన్ని విని దైవాశీస్సులు పొందవలసిందిగా ప్రభునామములో తెలియజేస్తూ మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని పలుకుతా ఉన్నాం. దూర ప్రాంతం నుంచి వచ్చేటువంటి వారికి అన్ని వసతులు ఇక్కడ ఏర్పాటు చేయబడి ఉన్నాయి. కనుక దైవ సందేశాన్ని విని ఆత్మీయంగా బలపడి ఆ శక్తివంతమైనటువంటి స్తుతి ఆరాధన, బలమైన దేవుని వాక్యాన్ని విని దైవాశీస్సులు పొందవలసిందిగా తెలియజేస్తూ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. గాడ్.
రేపటి నుంచి జరగబోయే మెస్సయ్య పస్కా పండుగలకు మరి జిల్లాల నుంచి అనేక మంది ఈ సమావేశానికి రాబోతా ఉన్నారు. మరి వారందరికీ అన్ని ఏర్పాట్లు చేశాము. చాలా భారీ ఖర్చుతోటి ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేశాము. కాబట్టి అందరూ ఈ యొక్క సమావేశాల్ని ఉపయోగించుకొని దేవుని మేలు పొందాలని చెప్పేసి ఆహ్వానిస్తూ ఉన్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. Guntur మిర్చి యార్డుకి వచ్చిన జగన్, కూటమి ప్రభుత్వంపై ధ్వజం. కులగణన చేపట్టాలి డిమాండ్ చేసిన కుమ్మర క్రాంతి కుమార్.
జగన్ పర్యటనపై కూటమి కుట్రలు చేసింది, ఆరోపణలు చేసిన Ycp నేతలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.